ట్వంటీ ఫైవ్ బాక్సెస్ నుంచి అప్రాక్సిమేట్ చేసుకుంటే ఎంతవరకు ఆదాయం వచ్చింది సార్?
నాకు ఒక పసుపులోనే టూ ల్యాక్స్ వచ్చినాయి ఓన్లీ.
<laughs> మనకి ఇప్పుడు మెయింటెనెన్స్ మొత్తం ట్వంటీ ఫైవ్ బాక్సెస్ మెయింటైన్ చేయడానికి ఎంతమంది లేబర్ ఉన్నారు సార్ ప్రజెంట్ మన దగ్గర?
నాకు ఈ ట్వంటీ ఫైవ్ బాక్సెస్కు రెండు జంటలు
సో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీకు అనిపించిన అతి పెద్ద కష్టం ప్రకృతి వ్యవసాయంలో ఏమనిపించింది, బాగా ఇబ్బంది పెడుతుంది నన్ను అనే ఫ్యాక్టర్?
లేబరేనండి.
Labour.
From tenth class onwards part time agriculture చేసేది.
ఆహా, Eight years. okay
Eight years back నేను వన్ ఎకర్ గో ఆధారితానికి మెల్ల మెల్ల మెల్లగా ఇవాళ యాభై ఎకరాల పైన నేను కన్వర్ట్ చేసిన.
ఓకే, మొత్తం కన్వర్ట్ చేసుకున్నారు. అచ్చా,
యాభై ఎకరాలు మొత్తం నేను గో ఆధారిత వ్యవసాయం చేసిన తర్వాత ఇంకా నీవు కష్టం ఒక్కటే నువ్వు నమ్ముకోవాలి.
గోదావరి. అసలైన పెట్టుబడి మన కష్టమే.
కష్టమే. ఒక్క ఎకరా పొలము, ఒక్క ఇంచు నీళ్ళు, ఒక లక్ష పెట్టుబడితోన హ్యాపీగా పెట్టిన మూడు నెలల నుంచి ఆదాయం నిరంతరం minimum thirty thousand, maximum fifty thousand సంపాదించవచ్చు Per month.
per month. అచ్చా,
ముఖ్యంగా ఎవరైతే వాచ్మెన్లకు పోయినరో, పొలాలు పెట్టుకొని, ఆటో డ్రైవర్లకు పోయినరు, మెకానిక్లకు పోయినరు, వ్యక్తిత్వం చంపుకొని అక్కడ ఎక్కడో పట్టణాలల్లో ఆ పొల్యూషన్ వాతావరణంలో పెరిగే బదులు మీ ఊర్లే, మీ పొలంలో, మీ ఇంటికాడ మంచిగా బతకొచ్చు అని అంటున్నాను.
రైట్ రైట్ రైట్. అవును.
కష్టం చేయాలి. కష్టం చేయకుండా నేను లాభపడాలనుకున్న తోనికి మాత్రము I'm not suggest.
<laughs> పని చేయడం వరేసినట్టు గట్టు మీద కూర్చుంటే కాదు.
Lazy farmer పని చేయలేడు సార్. వరేసినట్లు గట్టి మీద కూర్చుంటా అంటే కాదు.
అందరికీ నమస్కారం. ప్రజెంట్ మనము Dharti S P K Jedcherla దగ్గర ఉన్నాము. సార్ మనతో Rajavardhan reddy గారు ఉన్నారు. సుమారుగా ఐదు ఎకరాల్లో ఫైవ్ లేయర్ అయితే చేస్తున్నారు. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్గా రకరకాలుగా కోఆర్డినేట్ చేసుకున్నారు. గోశాల కావచ్చు, లేకపోతే కోళ్ళు కావచ్చు, మేకలు, దాంతోపాటు ఎద్దుగానుగా, ఇలా డిఫరెంట్ థింగ్స్ అయితే ఉన్నాయి. సో మనం ఫైవ్ లేయర్ గురించి ఈ వీడియోలో కొంచెం క్లుప్తంగా నేర్చుకుందాం. లేయర్కి ఇంట్రడక్షన్ ఎలా ఉంటుంది చూడడానికి, దీంట్లో ఏమేమి మాడిఫికేషన్స్ చేసుకోవచ్చు, మీకు ఒక బేసిక్ ఐడియా వచ్చేలాగా ఈ జర్నీ అయితే మీకు కనిపిస్తుంది. So let's get started. నమస్తే సార్.
నమస్తే.
ప్రజెంట్ ఎన్ని ఎకరాల్లో ఫైవ్ లేయర్ ఉంది సార్ ఇక్కడ?
ఇది మొత్తం ఫోర్ ఎకర్స్ ఉంటుందండి. మన యాక్చువల్గా మేము ట్వంటీ ఫైవ్ బాక్సెస్ పెట్టినాము.
Okay okay twenty five boxes.
First June twenty fourth twelve boxes పెట్టినాము.
ఓ ఒక్క ఒకేసారి twelve boxes. Okay okay,
మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్ ట్వెల్త్కు ట్వంటీ థర్టీన్ బాక్సెస్ పెట్టినాం.
thirteen boxes. Okay,
అట్లా ఒకటేసారి ఇరవై ఐదు బాక్సులు వచ్చాయి.
ఇరవై ఐదు బాక్సులు వచ్చేసినాయి. ఓకే, తెలంగాణలో ఒక పెద్ద ఫైవ్ లేయర్ అంటే ఇక్కడే అని చెప్పొచ్చు.
తెలంగాణలో ఏంది, మా ఆంధ్రప్రదేశ్లో కూడా రెండిట్లో విజయరామ్ గారు చెప్పేది అయితే ఇరవై ఐదు బాక్సులు పెట్టింది మనమే.
ఆంధ్ర రెండిట్లో కలుపుకొని మనదే పెద్ద ఫామ్ మన.
అయితే
ఓకే, ఫస్ట్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కలిపి ట్వంటీ ఫైవ్ బాక్సెస్ పెట్టిన ఫస్ట్ రైతు మీరే. Super sir. Yeah, present మనకి ఇప్పుడున్న ఫైవ్ లేయర్ ఎన్ని ఇయర్స్ అయింది సార్ పెట్టి మనం చూస్తున్నది?
ఒకటి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఒకటి వన్ ఇయర్ అయింది.
One and half year, one year. Okay, ఇప్పుడు మీ అబ్జర్వేషన్ ప్రకారం ఫైవ్ లేయర్లో మనకి ఎలాంటి ప్రాబ్లం రావచ్చు మీ అబ్జర్వేషన్లో?
ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో ఏమి నష్టము లేదు.
ఓకే,
ఒక్కటి మాత్రం ఏంటి అంటే కష్టం ఉంది.
కష్టం ఉంది. ఓకే,
కష్టం చేయకుండా నేను లాభపడాలనుకున్న తోనికి మాత్రము I'm not suggest.
<laughs> పని చేయడం వరేసినట్టు గట్టు మీద కూర్చుంటే కాదు.
Lazy farmer పని చేయలేడు సార్. వరేసినట్లు గట్టి మీద కూర్చుంటా అంటే కాదు.
అవును,
ఇది నిరంతరం ఆదాయము, నిరంతరం శ్రమ.
శ్రమ అంతే. ఓకే,
అట్లా మంచి శ్రమ పడి మనం మంచి ఆదాయం పొందాలి అనుకుంటే మాత్రం it's the best solution for the agriculturist.
అచ్చా,
And అన్నిటి కొద్ది ముఖ్యంగా ఏంటి అంటే మంచి ఆహారం పండిస్తాం మేము.
అవును సార్,
ఇప్పుడు మంచిగా చూడండి, ప్రతి ప్లాన్ చేసుకుంటాం. ఇట్లా చేసుకొని ఏం చేస్తాం, ప్రతి నెల పదిహేడు బెడ్లు పెట్టుకుంటూ పోతాం అన్నట్టు ప్రతి నెల.
అవును, ప- ప్రతి నెల.
ఈ నెల పదిహేడు బెడ్లు, ఈ నెల అయిపోతుందంటే మళ్ళీ పదిహేడు బెడ్లు, మళ్ళీ ఇట్లా రొటేషన్లో ఏమవుతుంది మాకు పదిహేడు బెడ్లు, పదిహేడు బెడ్లలో ఏం చేస్తాము, ఇట్లా టమాటా నారు పెంచుకున్నాము, కొత్తిమీర పెంచుకున్నాము, ఆ ఉల్లిగడ్డ పెట్టినాము, ఎల్లిపాయ పెట్టినాము, ఈ టమాటా పెట్టినాము, వంకాయ పెట్టినాము, ఇట్లా అన్నీ ఇట్లా మార్చుకుంటూ మార్చుకుంటూ పోవాలి.
ఓకే. ఓకే. మళ్ళీ ప ఓకే. కొత్తిమీర ఉంది. ఓకే.
మనం కూడా సీజన్ ప్రకారంగా ప్లాన్ చేసుకుంటాం.
ప్లాన్ చేసుకో. అవును.
ఇప్పుడు ఆ సీజన్లో వేస్తే ఆ సీజన్వి.
ఏటీఎం మోడల్. అవును.
ఈ చెట్లు పెద్దగా అయ్యే వరకు కూడా పనికొస్తాయి. ఇంకోటి దీనిలో ఏంటి అని అంటే మీరు ఇందాక క్వశ్చన్ అడిగింది ఏంటి,
అవును. డెన్సిటీ ఎక్కువైపోతే ఎట్లా అని.
అయితే మనం ఏం చేస్తామంటే మునగ, అవిస, గ్లిసిడియాను ఆరు ఫీట్ల కొద్దీ ఎక్కువ హైట్ పెరగకుండా ఎప్పుడు కట్ చేసుకుంటుండాలి, ఎప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి.
అవును. అచ్చా! ప్రూనింగ్ చేస్తుండాలి.
దాని ఆకును వాడుకోవాలి, దాన్ని ఇవి వాడుకోవాలి.
ఓకే. అవును.
కింద ఎన్పికే ఇచ్చే ఏదైతే నైట్రోజన్ ఫిక్సేషన్ ఏర్ల ద్వారా పక్క దానికి మంచి ఆటోమేటిక్ వచ్చేస్తుంటుంది.
అవును. ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. అవును.
కాబట్టి మనం ఇది చూడండి, మేము ఈ లెవెల్లో ఇక్కడ కట్ చేస్తుంటాం.
అవునవును.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పంట ఉంది కాబట్టి ఇది కట్ చేయలే, మళ్ళీ కట్ చేస్తాం.
అవును.
ఇప్పుడు అది కట్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఇక్కడ మునగ పోయింది, మళ్ళీ కొత్త మునగ పెట్టుకున్నాం.
హ్మ్.
ఇది నిరంతరం ఇంకా ఇట్లా వర్క్ చేస్తూనే ఉండాలి, సైకిల్ మెయింటైన్ చేస్తే.
ఓకే. క సర్కిల్ మెయింటైన్ చేస్తూనే ఉండాలి. అచ్చచ్చ! ఓకే. ఇది అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ కూడా ఉండాలి దీనికి. పర్ఫెక్ట్ ఎక్స్‌పీరియన్స్ కూడా కావాలి. ఒక బాక్స్ త్రూ మనకి మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే వచ్చేస్తది.
ఒక బాక్స్ వేసుకుంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ కొరకు ఒక బాక్స్ అనే బదులు నేనేమంటా, ఒక మంచి యంగ్ యువ రైతు ఉంటే, భార్యాభర్త ఇద్దరు కష్టం చేసుకోవాలనుకుంటే ఒక్క ఎకరా పొలము, ఒక్క ఇంచు నీళ్ళు, ఒక లక్ష పెట్టుబడితోన హ్యాపీగా మూడు నెలల నుంచి ఆదాయం పెట్టిన మూడు నెలల నుంచి ఆదాయం నిరంతరం minimum thirty thousand maximum fifty thousand సంపాదించవచ్చు per month.
హ్మ్. హ్మ్. ఆ! Per month. అచ్చా! వన్ లాక్‌తోని ఇన్వెస్ట్ చేసుకుంటే one time investment పెట్టుకుంటే one lakh
One acre one lakh ఒక జంట, one inch water two inch water ఉన్నా సరే
నుంచి వాటర్ అంతే. ఇక సాఫ్ట్‌వేర్‌కి సంబంధించి వచ్చే సాలరీ మనకు వచ్చేస్తది.
వచ్చేస్తా. అంటే కష్టపడే మనస్తత్వం.
ఈజీ.
నువ్వు సాఫ్ట్వేర్తో నువ్వు పోల్చొద్దు, సాఫ్ట్వేర్ ఏసీలో కూర్చొని పని చేస్తా అంటాడు.
ఆ! రైట్. <chuckles> ఏం చేయడు. <laughs> రైట్. ఓకే. అంటే జీతం విషయంలో. జీతం విషయంలో జీతంలో ఓకే.
జీతం విషయం, జీతంలో ఓకే థర్టీ థర్టీ ఫార్టీ థౌజండ్.
కొద్దిగా కష్టం ఉంటది.
నేను అనేదంటే ముఖ్యంగా ఎవరైతే వాచ్మెన్లకు పోయినరో, పొలాలు పెట్టుకొని, ఆటో డ్రైవర్లకు పోయినరు, మెకానిక్లకు పోయినరు, వ్యక్తిత్వం చంపుకొని అక్కడ ఎక్కడో పట్టణాలల్లో ఆ పొల్యూషన్ వాతావరణంలో పెరిగే బదులు మీ ఊర్లే, మీ పొలంలో, మీ ఇంటికాడ మంచిగా బతకొచ్చు అని అంటున్నాను.
ఆ! రైట్. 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 హ్మ్. అవును. అచ్చా! ఇప్పుడు మనం హన్ హండ్రెడ్ పర్సెంట్ కష్టం చేయాలి.
కష్టం చేయాలి, ఊకే ఇంట్లో కూర్చుంటే కాదు
అవును సార్. ఇప్పుడు అంటే మార్కెటింగ్ విషయానికి వచ్చేసరికి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. మనం మార్కెట్‌ని ఎట్లా ట్యాక్ చేయాలి ట్యాకిల్ చేస్తారంటారు?
సార్. మార్కెట్ ఎప్పుడు ఇబ్బంది అవుతుంది అంటే, ఒకటి నేను కూడా బాగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఈ రోజుకి ఎదుర్కొంటున్నాము.
హ్మ్. <chuckles>
మార్కెట్ ఇబ్బంది లేదని కాదు.
అవును.
నేను ఇవాళనే ఇక్కడ మా హైవే మీద ఉన్న ఒక హోటల్తోనే అగ్రిమెంట్ చేసుకొస్తున్నాను.
అచ్చా! అచ్చా! సూపర్.
మొన్నటిదాకా కూడా వాళ్ళకే పంపించేది.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళకు ఎన్ని కూరగాయలు కావాలి, ఏ రోజు ఎంత కావాలో లీస్ట్ తీసుకొని అంతే వండించి వాళ్ళకి ఇస్తాం.
ఎంత కావాలి? ఆ! అంత <chuckles> రైట్. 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 అవును.
మిగిలింది సంతలో అమ్ముకుందాం. రేట్ ఎక్కువ పోవాలని ఎందుకు ఆలోచన చేస్తాం లేకుండా నువ్వు నార్మల్కి వచ్చేస్తే, ఇప్పుడు మనం ఇది ఇచ్చినాం సార్, మేము దీనికి ఏం కొట్టినాం, ఏమీ కొట్టలే, విత్తనాలు వేసినాం, కలుపు తీసినాం, ఒకసారి జీవామృతం కొట్టింటాం, ఒకసారి పుల్లటి మజ్జిగ కొట్టింటాం.
రైట్. అవునవును. రేట్ ఎక్కువ అనే ఆలోచన లేకుండా నార్మల్. ఏం లేదు. అవును. విత్తనాలు ఏసినాం అంతే. హ్మ్. అచ్చా!
ఎంత ఆరోగ్యంగా ఉంది చూడండి.
అవును. అవును.
ఇప్పుడు నేను ఆ బెడ్ అక్కడ నుంచి మొన్న ఆరు కిలోలు హోటల్లో కావాలంటే ఇచ్చిన, ఇవాళ ఆరు కిలోలు అంటే ఇస్తా, మళ్ళీ ఆరు కిలోలు ఇస్తా, మళ్ళీ ఆరు కిలోలు, ఇది అయిపోయే లోపల మళ్ళీ అవతల వేసిన ఆ బ్యాచెస్.
ఓకే. ఓకే. అచ్చా! ఇంకో బ్యాచ్. బ్యాచ్ వస్తూనే ఉంటది. ఓకే. ఇప్పుడు జనరల్‌గా మనము ఈ హార్వెస్ట్ చేసుకుంటాం కదా సార్. ఇప్పుడు కొత్తిమీర ఇక్కడ తీసేసుకున్నాము. దీంట్లో ఏమైనా మనము ఎరువులాగా ఇచ్చుకోవాలా?
కంపల్సరీ సాయిల్ అప్లైకి జీవామృతం ఇవ్వాల్సిందే.
అవును.
పంట పంటకు ఒకసారి ఘన జీవామృతము లైట్గా చల్లుకోవాల్సిందే.
గంజు. ఓకే. ఓకే.
మేమేం చేస్తాం, మా గోశాలలో ఫ్రీగా పెట్టినాం కదా, మీరు ఇప్పుడు చూసి వచ్చారు.
అవును. అవును. అవును.
ఆ కింద తొక్కిన మన్ను, ఆ పెండ తీసేయంగా అసలు మట్టిలా ఉంటాయి కదా, ఆ మట్టి తెచ్చి చల్లుతుంది డైరెక్ట్.
అవును. అచ్చా! డైరెక్ట్‌గా ఇంగ డైరెక్ట్ అప్లికేషన్.
ఇంకా మీకు దానిలో ఏముంది, మూత్రం ఉంది, ఆవు ఉంది, పెండ ఉంది, ఆల్రెడీ ఈడ జీవామృతం చల్లుతున్నాము, బెల్లము అన్నీ వచ్చేసినాయి ఆటోమేటిక్గా.
పేడ ఉన్నది. అవును. అవును. అచ్చచ్చ! ఓకే.
అది ఈజీ ఫర్ the farmer.
అవును. అంటే వయబుల్ ఈజీగా.
నేను ఆవు ఆవులను మీరు ఒక్క ఆవున్నా రెండు ఆవులు ఉన్నా నేను ఏమంటానంటే మంచిగా సిమెంట్ కాంక్రీట్ మీద కాకుండా మట్టిలో కానీ కట్టేసి దాని కింద కానీ ఇంత ఉసుకే పోసుకుంటే ఆ ఉసుకేలా ఆవు పెండ వేసినప్పుడు ఆ తడి గుంజుతుంది, ప్లస్ మూత్రం పోసినప్పుడు ఇంకుతుంది.
ఆ! మట్టిలో. హ్మ్. అవును. అవును.
పదిహేను దినాలకు ఒకసారి ఉసుకే ఎత్తుకొచ్చి చల్లితే అయిపోతుంది.
అవును.
అదొక డిఏపీ కదండి. పా పాత దానిలో ఏమైంది, బాగా డెన్సిటీ అంటే అంతా వచ్చింది కదా, థిక్నెస్ ఎక్కువ.
హ్మ్. థిక్‌నెస్ ఎక్కువైపోయుంటది.
అప్పుడు నేను మిరియాలు, దాల్చం చెక్క, ఆల్ స్పైసీ అవన్నీ ఇప్పుడు రేపు వర్షాకాలం వచ్చిందంటే పెడతా.
హ్మ్. ఓకే. ఓకే. పెట్టేస్తారు. ఓకే.
ఎక్కడెక్కడ ఖాళీ ఏర్పడ్డాయి చూడండి మనకు మొక్కలు.
అవును. అవును.
ఇప్పుడు సపోజ్ ఈ అవశ్యక ఆవేశకు సెంటర్లో నా కాడ రా ఖాళీ ఉంది, కానీ నేను ఆడ ఏం పెట్టినా ఖాళీ అయితే దానిమ్మ పెట్టినా చూడండి.
ఖాళీగుందొకటి. ఓకే. ఓకే.
అట్లా పెడుతున్నాం. మళ్ళా ఏదైనా పోతే సపోజ్ ఇక్కడ ఖాళీ ఉంది, ఇప్పుడు ఇక్కడ నేను వేరే ఇవి ఆల్ స్పైసీయో లేకపోతే దాల్చిన చెక్కనో ఏదో పోతుంటాయి, ఏదో ఒకటి మనం మందులు కొట్టం కదండి.
హ్మ్. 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 ఓకే. అచ్చా! ఆ! అవునవును.
తెగుళ్ళు వస్తాయి, కానీ తెగుళ్ళు నివారించబడతాయి కూడా. ఎందుకొరకంటే మన చెట్టుకు ఆ శక్తి ఉంటుంది కాబట్టి నివారించ
అవును. ఆటోమేటిక్‌గా బయోడైవర్సిటీ క్రియేట్ అయింది కాబట్టి మిత్ర పురుగులు ఎక్కువుంటాయి కాబట్టి ఆటోమేటిక్‌గా సస్టైనబిలిటీగా వచ్చేస్తది. మనం ఏం కొట్టాలన్నా కూడా వస్తది.
సస్టైన్ వచ్చేస్తుంది. కొట్టకున్నా అంటే లిటిల్ బిట్ పుల్లటి మజ్జిగ, జీవామృతం కొడితే బేసిక్ అంతే.
హ్మ్. ఆ! బేసిక్ ఇంగ. ఆ! పెద్దగా ఖర్చు పెట్టి ఆ మందు తయారు చేయాలి, ఈ మందు తయారు చేయాలి కష్టం అవసరం లేదు.
దానికి కూడా ఇంకా నేను ఇప్పుడు మా దగ్గరనే పప్పాయిలు కాస్తున్నాయి కాబట్టి బెల్లం బదులు నేను పప్పాయిలే కలుపు స్వీట్ కొరకు.
హ్మ్. పప్పాయ వాడుకోవచ్చు. స్వీట్‌నర్. స్వీటు అంతే.
ఇంకా శనగపిండి మా దగ్గరనే కందులు పుచ్చిపోయినట్టు ఇచ్చిపోయినట్టు ఉంటాయి, దానిలోనే పిండి వేసుకున్నాం.
ఆ! అచ్చా!
అంటే రైతుకు ఏమి బయట పైసలు కొనకుండా ఒక స్టేజ్ తర్వాత ఇంకా నీవు కష్టం ఒక్కటే నువ్వు నమ్ముకోవాలంతే.
ఆ! రైట్. హ్మ్. హ్మ్. అంతే. <chuckles> ఆ! దీంట్లో అసలైన పెట్టుబడి మన కష్టమే.
కష్టమే, కష్టము టైం ఇవ్వాలి.
ఆహ్, టైమియ్యాలి. ఓకే.
ఈ నేను ఈ రెండు ఇయ్యను గట్టు మీద కూర్చుంటా
<chuckles> పనులు పని చేయాలంటే కాదు.
కాదు, పనులు చేయించుకునే చేయించుకునే శక్తి అని ఉండాలి, ఆ లౌక్యం కూడా టైం ఇవ్వాలి.
యాహ్! అచ్చా! ఆ! ఆ! అ అదన్నా ఉండాల. ఆ! ఆ!
అప్పుడు సపోజ్ నేను ముసలాయన ఎక్కువ పని చేయలేను, బట్ నేను ఇక్కడ కూర్చేసుకొని కూర్చోను, లేదా జాంకోసారి తిరుక్కుంటా చూసుకుంటే చేయగలను.
అవును. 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 పని చేపియాలి.
ఒకటి పెట్టినాం చూడండి,
అవునవును. అటు టమాటో ఉంది. స్టేకింగ్ చేసి ఉంది టమాటో. సో, ఇక్కడ మనకు పక్కల ఇది ఓ ఉల్లినారా సార్?
ఇది ఉల్లి అండి.
ఉల్లినారుంది.
మామిడి వచ్చేసింది మళ్ళీ.
ఉమ్,
పెద్ద చెట్టు మామిడి వచ్చేసింది. దీంతో పాటు ఇక్కడ మనకి కంపోస్ట్ ఏమైనా తయారు చేస్తున్నా సార్ లేదంటే?
ఏం లేదు, ఇది రాయి గుట్ట అన్నట్టు.
అచ్చా,
ఆ, దీన్ని ఊకే వేస్ట్ పోకుండా అట్లా పందిరేసి ఆ, తీగ జాతి పెట్టు.
తీగ జాతి పెట్టేసి. Okay, nice.
దీని అంచున అంతా పందిరేసుకుంటే ఈ కొనకు మొక్కలు వేసుకుంటే మీది కొత్త ఇదంతా అయ్యింది.
రైట్ రైట్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఆ- అది ఉంది చూడండి, అది చిక్కుడు పార్ట్.
అవును, చిక్కుడు పాదు ఉంది.
ఇది thirteen months.
Thirteen months, one year అయిపోయింది. ఓకే సార్, ఇంతకుముందు మీరు జనరల్గా ఫార్మర్ లానే ఉన్నారా లేదంటే ఫస్ట్ ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశారా సార్?
నేను యాక్చువల్గా నాకు స్కూల్స్ అండి.
Schools, okay.
ఆ, మా ఫాదరు అగ్రికల్చర్ అంటే ఆయన కూడా ఎంప్లాయీ, రిటైర్డ్ అయిపోయినాక ఆయన అగ్రికల్చర్ చేసేది.
అచ్చా అచ్చా.
ఇక నాకు కూడా చిన్నప్పటి నుంచి while I'm from tenth class onwards ఏమంటారు పార్ట్ టైం అగ్రికల్చర్ చేసేది నేను అప్పటి నుంచి కూడా.
ఆహా, ఓకే ఓకే. అచ్చా.
మా ఫాదర్ వాళ్ళు డివైడ్ అయినాక అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టంతోన అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మా ఫాదర్ ఉన్న దినాలు ఎక్కువ పోయేది కాదు. కాకపోతే అబ్జర్వేషన్, ఫాదర్ చనిపోయిన తర్వాత ఇంకా టోటల్గా అగ్రికల్చర్ చేస్తున్నాము.
అచ్చా అచ్చా.
ఆ, అది ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
Eight years, okay
eight years back నేను వన్ ఎకర్తోన మార్పు తీసుకురావడం మొదలుపెట్టిన గో ఆధారితానికి.
ఓకే.
మెల్ల మెల్ల మెల్లగా ఇవాళ యాభై ఎకరాల పైన నేను కన్వర్ట్ చేసిన.
మెల్ల మొత్తం కన్వర్ట్ చేసుకున్నారు. అచ్చా,
యాభై ఎకరాలు మొత్తం నేను గో ఆధారిత వ్యవసాయం చేస్తాను.
గోదావరితంగా చేస్తున్నారు. Okay, super sir. Okay, so first start చేసినప్పుడు మీకు అనిపించిన అతి పెద్ద కష్టం ప్రకృతి వ్యవసాయంలో ఏమనిపించింది సార్? అంటే ఇది బాగా ఇబ్బంది పెడుతుంది నన్ను అనే ఫ్యాక్టర్?
లేబరేనండి, లేబరు కలుపు కలుపు రెండు ముఖ్యమైన ఈ రెండు సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి.
లేబరే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేబర్ సమస్యనే మనకి అతి ముఖ్యం.
ఇంకా తతిమయాన్ని మనం చేసుకోవచ్చండి.
మేనేజ్ చేయొచ్చు ఎట్లనో అలాగా.
పెట్టుబడి కూడా పెద్ద ఓ అనే పెట్టుబడి ఏమి ఉండదు.
అవును.
కాకపోతే మార్కెటింగ్, ఈ మూడు మనం చూసుకోవాల్సిందే.
కొంచెం టైం.
లేబర్ మనలు పని చేయకుండా అయినరు, we have to depend on other state people.
అవును అవును. other states. అవును
ఇంకా ఇంకోటి ఏంది, కలుపు.
అవును.
కలుపు అయితే ఇంకా మల్చింగ్ చేయాలి. అయితే మల్చింగ్ చేస్తే ఈ కూరగాయలు పెట్టే దానిలో ఏమవుతుంది అని అంటే మల్చింగ్కు ఎక్కువ మ్, పె పెడతాము, మళ్ళీ తీస్తుంటాము, మళ్ళీ చేస్తుంటాము, మల్చింగ్ దొరకడం కష్టమవుతుంది,
రైట్ రైట్. అవును, ఎక్కువ కావాల్సి వస్తుంది మల్చింగ్. అవును అవును
ఎక్కువ కావాల్సి వస్తుంది అక్కడ ప్రాబ్లం. అదే మీరు మూడు నెలల పంట నాలుగు నెలల పంట ఒకసారి మల్చింగ్ చేసినాము, అది బాగా మొలిచింది, తర్వాత అవసరం ఉండదు.
అవును అవును.
ఇక్కడ కూడా ట్రై చేస్తున్నాం మల్చింగ్ చేయడానికి, కానీ అంత కొంచెం ఇబ్బంది ఇబ్బంది.
అచ్చా అచ్చా. మనకి మల్చింగ్లో మీకు వట్టివేరు దొరుకుతుంది కదా సార్, వట్టివేరు లెమన్ గ్రాస్, అది మీరు ఇదైతే పెంచుకుంటారో అది కూడా ఒక సైడ్ నుంచి వేసుకున్నారు అనుకోండి, కోసి వేసుకోవచ్చు.
అవును ఉమ్. అవును చేసుకోవచ్చు, ఉంది ఉంది.
అదొక ఆప్షన్ ఉంది మనకి. అంటే మనం బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు డ్రై మల్చ్ని.
అవును అవును అవును
సో అదొక యాడ్ ఆన్గా మీరు పెట్టుకోవచ్చు, దొరికితే వీలైతే.
అవును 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 చేసుకోవచ్చు అది.
కానీ ఒక సైడ్ నుంచి పెట్టుకున్నారనుకోండి, కోసి అక్కడనే వేస్తాం మళ్ళీ ఇంకా.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఓకే, ఇది ఎన్ని మంత్స్ అయింది సార్ ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న బాక్స్? కొద్దిగా చిన్నగా కనిపిస్తుంది.
ఉమ్, ఇది చిన్నగా కాదు, ఇది ఆల్రెడీ ఒక క్రాప్ అంతా అయిపోయింది.
ఓకే, బనానా మొత్తం అయిపోయింది. ఆహా, మొదలు కొట్టేసినట్టున్నారు ఆల్రెడీ.
మొత్తం బనానా మొదలు కొట్టేసినాం, ఒక క్రాప్ అంతా అయిపోయింది, పొప్పాయి బనానా.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ దానికి సిద్ధం చేస్తున్నాము.
సిద్ధం చేసి. ఓకే,
ఇవి కూడా అంతా కట్ చేస్తున్నాం చూడండి ఇక్కడ దాకానే.
అవును అవును అవును.
మళ్ళీ ఇప్పుడు కింద భూమి అంతా తయారు చేసుకున్నప్పుడల్లా ఇట్లా కట్ చేస్తాం అన్నట్టు.
ఓకే సార్, ఇప్పుడు బెడ్ ఆల్రెడీ మనం పంట తీసుకున్న తర్వాత బెడ్ కూడా టిల్లింగ్ చేస్తున్నారా అవసరం లేదా?
టిల్లింగ్ టిల్లింగ్ టిల్లర్ తెచ్చుకున్నాం, సెవెన్ హెచ్పి టిల్లర్ ఉంటుంది, దాంతోనే చేస్తాం, దాంతోనే బెడ్ కొడతాం.
టిల్లింగ్, ఆ టిల్లర్ తెచ్చుకున్నారు. ఓకే. ఓకే,
అది కొట్టేసి ఇంకా
అచ్చా, అంటే మళ్ళీ రీమేకింగ్ చేయాల్సిందే బెడ్ని, కొద్దిగా డిస్టర్బెన్స్ చేయాల్సిందే.
రీమేక్ చేయాల్సి చేసి మళ్ళీ ఘనజీవామృతం జల్లేసి మళ్ళా మనం చేసుకోవాలి, అది తప్పదండి.
కొద్దిగా చల్లేసి అంతే, బెడ్ మళ్ళీ రెడీ చేసుకొని చేసేయడమే. అచ్చా అచ్చా, ఓకే
ఇది one one and half year.
okay okay
అదంతా పసుపు పెట్టింటిమి, తీసినాం పోయినసారి.
ఓకే.
ఇప్పుడు అడుగులో కూడా అల్లం వేసింటిమి, అల్లం తీసినాము.
Okay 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 okay
ఇప్పుడు వాటర్ మెలన్ పెట్టినాం. water melon మళ్ళీ మనకు మార్చ్ ఏప్రిల్ దాని సీజన్ కల్లా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, right.
ఎండాకాలం ఏప్రిల్ మేలో మంచి వాటర్ మెలన్ అమ్ముకుంటాం అన్నట్టు.
Okay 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 okay.
ఇవి ఇంకా ఎప్పుడు ఈ దీని మీద దాస పెట్టుకొని తిరుగుతుండాలండి. ఇంకా
అంతే, ఇంకా ఎప్పటికప్పుడు ఏం పంటలు ఉన్నాయి, ఎట్లుంది ఫామ్, మనకి మన పంటల్ని మొబిలైజ్ చేసి ఒక బుక్ ఉంటుంది సార్. ఆ బుక్లో ఏంటంటే ఈ నెల మనం ఏం పని చేయాలి, రైట్, అది మెయింటైన్ చేస్తే
అది నా దగ్గర ఉంది అది. అదే మా ట్రైనింగ్లో కూడా అందరికి అదే ఇస్తాం.
ఇస్తున్నారు. Okay okay, super.
ఇప్పుడు ఇది టమాటా మళ్ళీ మళ్ళీ పెట్టినాం చూడండి,
టమాటా మళ్ళీ పెట్టారు అంతే. అదే సెవెంటీన్ బెడ్స్ ఏదైతే పర్ మంత్ ఉంటుందో అది డిజైన్ ఇంకా నడుస్తూనే ఉంటుంది ఇంకెప్పుడు.
అట్లా డిజైనింగ్ నడుస్తూనే ఉంటుంది అట్లా.
ఓకే,
సో ఇంక చేసుకుంటూ పోతాం.
మనకి ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ మొత్తం ట్వంటీ ఫైవ్ బాక్సెస్ మెయింటైన్ చేయడానికి ఎంతమంది లేబర్ ఉన్నారు సార్ ప్రజెంట్ మన దగ్గర?
నాకు ఇప్పుడు మీరు ఒక ఎకరాకు అంటే ట్వెల్వ్ టెన్ బాక్సెస్ మినిమం వస్తాయి సార్ ఒక ఎకరాకు.
ఓకే, అవును, టెన్ బాక్సెస్.
టెన్ బాక్సెస్ ఒక జంట.
అచ్చా అచ్చా,
నాకు ఈ ట్వంటీ ఫైవ్ బాక్సెస్కు రెండు జంటలు, నలుగురు మనుషులు.
రెండు నలుగురు మనుషులు, మొత్తం మెయింటెనెన్స్ వాళ్ళదే,
ఇంకా మొత్తం వాళ్ళు సోయింగ్ చేసేది వాళ్ళే, హార్వెస్ట్ చేసేది వాళ్ళే, ఇట్లా దున్నేది వాళ్ళే.
హార్వెస్ట్.
ఇంకా అసలు నేను ఇంకా ఆ నలుగురికి తప్ప వేరే లేబర్ పెట్టను అసలు.
ఆహా, ఓకే,
ఇక్కడ
అచ్చా అచ్చా అచ్చా. ఇంకేదైనా ఎక్స్టర్నల్ సోర్స్ అవసరం వస్తే కానీ.
ఎక్కడ బయట బుడ్డసేనల కలుపు తీయాలి, ఇంకో పని ఇంకో పని అంటే లేబర్ పిలుస్తాం.
ఆహాహా, అచ్చా, ఈ ట్వంటీ ఫైవ్ బాక్సెస్ మాత్రం
ఈ ట్వంటీ ఫైవ్ బాక్స్లో అసలు ఒక జంట.
ఎవరు లేరు ఇంకా అంతే.
నేను అందుకొరకే మేము ప్రూవ్ చేస్తున్నాం, ఎకరకు ఒక జంట
అచ్చా అచ్చా, ఎకరాకు ఒక జంట, ఒక జంట, ఒక ఇంచు వాటర్, ఒక లక్ష పెట్టుబడి, ఆరామ్సే పని చేయాలి.
లక్ష పని.
అచ్చా, అయితే ఓకే సార్. ఇప్పుడు మనకి దీంట్లో శాలరీ ఎంత ఇస్తారు సార్ ప్రజెంట్, ఎంత ఉంది
నేను ఇప్పుడు వీళ్ళకు twenty one thousand per month ఒక జంట, ట్వంటీ అంతా వాళ్ళకి ఇస్తాను.
per month ఇద్దరికి కలిపి జంటకి? ఓకే, మళ్ళీ ఫుడ్ అకామిడేషన్ అంతా వాళ్ళదే.
అకా అకామిడేషన్ ఒకటి ఇవ్వాలి.
అచ్చా, అకామిడేషన్ ఒకటి మనది, గ్యాస్.
ఓసారి మాకు ఒక జంట ఐదేళ్ల నుంచి ఉంది, ఆయనకి ఇరవై ఐదు వేలు ఇస్తున్నాం.
అబ్బబ్బా, ఇరవై ఐదు వేలు. ఓకే ఓకే, ఇవ్వచ్చు, ఇవ్వచ్చు ఇవ్వచ్చు, పెరుగు.
అంటే seniority every year one thousand one thousand పెరుక్కుంటూ పోతాం.
అచ్చా అచ్చా, ఓకే,
ఇప్పుడు మాకు మేనేజర్ లాగా ఉన్నాడు చూడు ఆ పిల్లోడు, ఇప్పుడు పక్కన కూర్చొని అంత లెక్క ఆ పిల్లగాడే చేస్తుంటాడు Supervisor.
అవును, చిన్న, అవును రైట్ రైట్, లెక్కలు వేస్తున్నాడు. ఆహా, supervisor. Okay okay.
Actual లేజీకి అలవాటు పడ్డారు.
వాళ్ళంతా సిటీలా లేజీగా సార్, మనోళ్ళంతా సిటీలో ఊబర్ ర్యాపిడోలు కొట్టుకుంటే బతుకుతున్నారు, స్విగ్గీలు జొమాటోలు డెలివరీ బాయ్ లాగా డెలివరీ బాయ్ లాగా బతికితే వాళ్ళకి అదొక హైనెస్ ఉంది, సిటీలో ఉంటున్నారు కదా.
పిల్లనిస్తారు
ఇట్లా వచ్చి పల్లెలో ఉండాలి పని చేయాలంటేనేమో వాళ్ళకి నామూషి అయిపోయింది.
నా ముషి అయిపోయింది.
కానీ వ్యవసాయంలో ఉన్న- ఉన్నంత డబ్బు ఎక్కడ లేదని ఇంకా అర్థం అవ్వట్లేదు జనాలకి.
వాళ్ళకి అర్థం కాదు. ఇది కష్టంతో కూడుకున్న పని. కష్టం చేయాలంటే ఇష్టపడతలేరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ.
ఆ, అంటే కష్టం కూడా మనం ఒక సంవత్సరం చేస్తే అది కష్టం అనిపిస్తుంది, అదే ఇష్టం అనిపిస్తుంది ఆటోమేటిక్గా. అది చేసేవాళ్ళు లేదు. అంటే అట్లీస్ట్ స్టార్ట్ చేస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు, అరే ఈ పనిలో చాలా లైఫ్ ఉంది అనేది అర్థం చేసుకోవాలి వాళ్ళు.
ఇక్కడ ఏమైంది సార్ అంటే అంత గ్లిసిడే ఉంది, రెండింటికి నడమ పప్పాయి ఉండాలి, పోయింది, దాన్ని సీజన్ అంతా అయిపోయింది.
ఓకే. ఓకే. అవును.
ఇప్పుడు మళ్ళీ పెట్టేస్తాం అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ పప్పాయి అయినా పెట్టుకోవచ్చు, లేదా ఈ సెంటర్లో మొత్తం నేను ఇప్పుడు రేపు జూన్ కొరకు వెయిట్ చేస్తున్నా, దాల్చిన చెక్క పెడతా, మిరియాల చెట్టు పెడతా.
అచ్చా, మళ్ళీ పప్పాయ. ఓకే. అచ్చా అచ్చా ఓకే. మిరియాల చెట్టు. అవును
అప్పుడు నాకేమవుతుంది, ఈ క్లోజింగ్లో ఈ కూలింగ్లో నాకు అవి వచ్చేస్తాయి.
అవును, ఆటోమేటిక్గా వస్తాయి.
నేను అందుకొరకు ఇప్పుడు అంతా డ్రాయింగ్ చేసుకుంటున్నా, ఎక్కడెక్కడ పోయినాయి అని చెప్పి మొక్కలు ఆడ మొత్తం అవి పెడతాను.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అచ్చా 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 ఓకే. అబ్జర్వేషన్ మాత్రం మీరు చేస్తున్నారు.
ఇప్పుడు ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ది ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, ఇంత ఎండ మన ఆకుకూరలకు చాలు.
అవును. ఆ, సరిపోతుంది. అవును, అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఈ ఈ ఎండ ఉంటే కానీ ఈ మాదిరిలో ఉంటే.
ఈ ఎండ ఇది ఎప్పుడు కట్ చేస్తుంటాం, అరటి చెట్లు ఎప్పుడు పోతుంటాయి.
అవును అవును,
ఇది నిరంతరం శ్రమ చేసుకోవాలి, నిరంతరం ఆదాయం.
ఆదాయం తెచ్చుకోవాలి. ఓకే.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా ఏం ఫరక్ ఉంది సార్?
అవును. ఆ, అంటే మనం కరెక్ట్గా ప్రూనింగ్ చేసుకొని కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటే.
ఇప్పుడు కూరగాయలు చేసుకునే ఓపిక లేని రైతున్నాడు అనుకుందాం, దీనిలో పసుపు పెట్టుకోండి, అల్లం పెట్టుకోండి, ఇయర్కి ఒకసారి కష్టం, కందులు వేసుకోండి, ఇంకోటి ఏంటి పెసర్లు వేసుకోవచ్చు, పెప్పర్లు వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, చామగడ్డ వేసుకోవచ్చు,
ఉమ్, అవును, ఇయర్కి ఒకసారి కష్టం. అంతే. ఉమ్. పెసర్లు వేసుకోవచ్చు, బొబ్బర్లు వేయచ్చు, ఓపికంటే తీగలు కట్టి తీగ జాతి కూడా వేసుకోవచ్చు. అవును.
బంతిపూలు వేసుకోవచ్చు, మల్లెపూలు వేసుకోవచ్చు, రోజా వేసుకోవచ్చు.
రైట్. అవును. రైట్.
ఈ ఈ దానిలో మీకు ఏం చేసుకోవచ్చు చెప్పండి?
ఆ, అన్నీ చేయొచ్చు ఇంకా. అంటే ప్రూనింగ్ ప్లానింగ్ అంతే అంతే.
అంటే ఓపిక ఉండాలా.
ఆ.
ఇప్పుడు మేమన్నా అంటే వంద దందాలు మాకు, స్కూళ్ళు, ఆ పెట్రోల్ బంకులు, ప్లస్ రాజకీయము, ప్లస్ ఇది.
<laughs> అవును అవును.
సరే ఇష్టంతో మేము చేస్తున్నాం కాబట్టి ఓకే. కానీ నిజంగా ఒక యంగ్ బాయ్ అండ్ గర్ల్, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే ముసలోళ్ళు ఇద్దరు అయినా సరే హ్యాపీగా ఏమో సార్, మార్నింగ్ ఆఫీస్కి వచ్చినట్లు వచ్చి పన్నెండున్నర వరకు మా పని చేసుకొని మంచిగా రెండు గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చేసుకుంటే ఆరామ్.
అంతే. ఆరామ్సే.
మా పిల్లలకు చదువు కొరకు హైదరాబాద్ పోతున్నాం అంటారు అందరూ, అదొక దొంగ కారణం.
<laughs> ఆ, ఆ,
ఎందుకొరకంటే నేనేమంటున్నానంటే ఈ ప్రతి పల్లెకు మండల హెడ్ క్వార్టర్ నుంచి బస్సులు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ బస్సులు కూడా మంచిగా దనలాడుతుర్రు, ఆడ కూడా మంచి స్కూల్ పెట్టాలని చూస్తారు, వాళ్ళు కూడా కాంపిటీషన్తో చదువుతుర్రు. చాలు ఆడ చదువుకొని పోయిన వాళ్ళు కూడా ఇంజనీర్లు అయిన వాళ్ళు అయిన.
ఆ, అవునవును. ఆ, అది ఫస్ట్ మైండ్లోంచి తీసేయాలి, ఏ స్కూల్ అయినా ఒకటే.
సరే డబ్బులు ఉన్నోడు వేరే విషయం, మనము ఈ వాతావరణంలో మంచి మనం ఉన్న డబ్బులతో మంచిగా చదివించుకోవచ్చు, మంచిగా చేయొచ్చు.
అవునవును. అవును
ఇప్పుడు పప్పాయి కూడా ఏమైంది సార్, ఇది టూ ఇయర్స్ దగ్గర దగ్గర వస్తుంది కదా, ఇప్పుడు దీని లైఫ్ అయిపోతుంది.
అవును,
అయిపోతే నేను దాన్ని తీసేసి ఆ ప్లేస్లో ఇంకోటి ఏదైనా పెట్టేసి.
ఇంకోటి పెట్టుకుంటారు. Right right okay. So ఇది ఫస్ట్ మీరు ఫస్ట్ పెట్టుకున్న బాక్స్ సార్ ఇది?
ఇది ఫస్ట్.
ఫస్ట్ బాక్స్ ఇది. ఓకే, స్టార్ట్ చేసినప్పుడు ఇది.
ఇప్పుడు ఇది గోంగూర, దీన్ని కూడా ఏం చేస్తున్నాం సార్, విత్తనానికి వాడుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఆ గోంగూర మీద ఎర్రగా ఉన్నాయి చూడండి, అవి ఎండబెట్టి ఇచ్చేసి అది కాఫీ లాగా కషాయం అన్నట్టు, హెర్బల్ టీ.
అవునవును. హెర్బల్ టీ. ఆ! అవును. కషాయం లాగా అనుకోవచ్చు. హ్మ్. హెర్బల్ టీ అని చెప్పేసి ఈ మధ్య బయట ఇస్తున్నారు కదా! హ్మ్.
అది బాక్స్ సెంటర్లో వచ్చేది
హైట్ మంచిగా వెళ్ళిపోయింది. హ్మ్. హ్మ్. ఇది క్యారెట్ ఏసుకున్నట్టున్నారు.
నా క్యారెట్.
హ్మ్.
మా కుందేలు పెంచుతున్నాం, ఇది బాగా క్యారెట్ కుందేళ్లకు ఇష్టము.
అచ్చచ్చా! ఇష్టం అది వాటి. అవును. అచ్చా! సార్ ఫైవ్ లేయర్‌లో మునగ బేసిక్‌గా మనకి మునగ కాయలు రావడం కొంచెం కష్టమైపోతది.
ఆ రావు, ఎందుకొరకంటే నీళ్లు పెడుతుంటాం కాబట్టి రావు.
అవును. వాటర్, వాటర్ ఎక్కువ ఉంటాయి. <chuckles> అవును.
ఇది ఎంతసేపు ఉన్నా సరే మనకు నైట్రోజన్ ఫిక్సేషన్కి పనికొస్తుంది.
అవును. ఆ!
రేపు మేము మార్చిలో సోలార్ డ్రయర్ పెడుతున్నాం, అప్పుడు నేను ఈ పౌడర్ చేసి అమ్ముతాను.
రైట్. రైట్. కట్ చేసుకొని మంచిగా పౌడర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కూడా ఏం చేస్తామంటే ఇవి మేము కూరగాయలు తీసుకుపోయేటప్పుడు హైదరాబాద్కు ఇట్లా కట్టగట్టి ఆకుకూరలాగా ఇరవై ఐదు రూపాయలకు ఐదు రూపాయలకు ఒక కట్ట, ఇరవై ఐదు రూపాయలకి ఇంత ఇచ్చేస్తే వాళ్ళ
హ్మ్. ఆకుకూరలాగా. కట్టలాగా ఇచ్చేయొచ్చు. అవును. అవును. మల్టీ విటమిన్ యాక్చువల్లీ ఇది.
మల్టీవిటమిన్.
మంచిగా అన్ని విటమిన్స్ దీంట్లోనే ఉంటాయి కాబట్టి దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ప్రతి కూరలో దీన్ని కొంచెం వేసుకొని తింటే అయిపోతది.
ఎస్,
మల్టీ విటమిన్ టాబ్లెట్‌కి రిప్లేస్‌మెంట్ కూడా. ఇప్పటివరకు మనకి ఈ టే ట్వంటీ ఫైవ్ బాక్సెస్ నుంచి అ అప్రాక్సిమేట్ వేసుకుంటే ఎంతవరకు ఆదాయం వచ్చిండొచ్చు సార్? అప్రాక్సిమేట్‌గా.
నాకు ఒక పసుపులోనే టూ ల్యాక్స్ వచ్చినాయి
<laughs> ఓన్లీ పసుపులనే. ఓకే.
వన్ ఇయర్ అంతా, వన్ ఇయర్లోనే.
వన్ ఇయర్‌లో అంతే. హ్మ్.
ఎంత కొంత వేసుకున్నా. కూరగాయలు ఇవి మొన్న తుఫాన్ వచ్చే కొద్ది ముందర ప్రతి మంత్ ఎనిమిది, ప్రతి వారం ఎనిమిది వేల కూరగాయలు అమ్మేది.
ఆ!
రెండు సార్లు నాలుగు వేలు నాలుగు వేలు ఈ పక్కన సంతలకు పంపించేది, హైదరాబాద్ పంపించేది, షాద్నగర్ పంపించేది.
అచ్చచ్చ! ఆ! అచ్చచ్చ! అచ్చా!
అట్లా
ఇంగ మార్కెట్ ఎక్కడుంటే మనం ఆడికి పోవాల్సిందే తప్పదు. మార్కెట్ మన దగ్గర రాదెప్పుడు. <chuckles> ఓకే. సో, వారానికి నాలుగు వేలు అంటున్నారా? ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు
వారానికి ఎనిమిది వేలు అంటే నెలకి ఒక ముప్పై రెండు వేలు. ఒక ముప్పై వేలు ఏసుకుందాం.
ముప్పై ముప్పై వేలు వేసుకోండి.
అంతే. హ్మ్.
నేనన్నా ముప్పై వేలు ఆడ వచ్చినాయి.
ఆ! నే ఆ! ఓన్లీ కూరగాయల మీదనే వచ్చేసినాయి.
మీకు మరి అరటి పండ్లు, పప్పాయి ఇవన్నీ ఎక్స్ట్రా.
పప్పాయలు.
ఇప్పుడు ఆ గెల చూడండి, మాకు ఇప్పుడు ఇక్కడ గెలలు వస్తున్నాయి.
అవును. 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 మంచిగా వస్తాయి.
రేపు శివరాత్రి కొరకు పెట్టినాము.
అచ్చచ్చ!
శివరాత్రి ముందర మేము ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళతో ఒక కాంట్రాక్ట్ పెట్టుకున్నాము.
అచ్చచ్చ!
ఆయనే వచ్చి ఇక్కడ డజన్ ఇచ్చేస్తాం, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలకు డజన్ ఇస్తాం.
ఆహా! అచ్చా! డజన్ లెక్కల. ఓకే.
ఆయన బయట ఏమన్నా అమ్ముకో.
హ్మ్. అంతే. సో, ఇప్పుడు మార్కెట్ మనం పెద్ద మొత్తంలో చేసినప్పుడు కూడా అంటే ఒక బాక్సు, రెండు బాక్సులు, మూడు బాక్సులు పెట్టుకున్నప్పుడే మార్కెటింగ్ ఇబ్బంది అయితది. ఎప్పుడైతే ఇట్లా పెద్ద మొత్తంలో బాక్సులు పెట్టుకున్నామంటే మనమే ఒక కంపెనీ దగ్గరికి పోయి మాట్లాడుకోవచ్చు డైరెక్ట్‌గా.
అదే సరే, ఇప్పుడు హోటల్స్తో మాట్లా హోటళ్ళతో మాట్లాడుకోండి, ఈజీ.
హోటళ్ళతోని కావచ్చు. ఆ! ఆ! ఈజీ ఇంకా. ఆ! సో, ఎప్పుడు బల్క్‌లో చేసినప్పుడు పది హోటళ్ళు మాట్లాడుకోవచ్చు.
అంతే అంతే.
ఒకటి కాకపోతే ఇంకోనికి ఇయ్యొచ్చు. లేదు లోకల్ మార్కెట్‌లో ఇయ్యొచ్చు. సో, మార్కెటింగ్ లేదు లేదు అని అక్కడనే ఆగిపోకుండా ఒక స్టెప్ ముందలు తీసుకోవడం బెటర్.
అదే ఇప్పుడు నేను పొలం చుట్టూ ఇట్లా రౌండ్ శ్రీగంధం పెట్టినండి, Long term అట్లోటి ఇట్లోటి.
Okay. Okay. Long term investment. హ్మ్.
ఈ రెండింటికి నడుమ ఆస్ట్రేలియా టేక్ పెట్టిన.
హ్మ్. ఓకే.
ఇవి కొన్ని తోలు చనిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు నారు పెడుతున్నా, మళ్ళీ అది వస్తుందంటే అది పెట్టేసి
హ్మ్. ఓకే. అచ్చచ్చ! ఇప్పుడు బాక్స్ చుట్టుముట్టు పెట్టేసుకున్నారు మనం.
మొత్తం బాక్స్ చుట్టుముట్టు పొలం అంతా పెట్టినారు.
పొలం అంతా. ఓకే. మొత్తం ఎన్ని ఎకర్స్ ఉంది సార్ ఇక్కడ?
ఇది ముప్పై నాలుగు ఎకరాలు.
ముప్పై నాలుగు ఎకరాలు. ముప్పై నాలుగు ఎకరాల్లో పెట్టారు మొత్తం.
అచ్చా అచ్చా. ఎన్ని?
నా ఏంటంటే ట్రాక్టర్ ఇంక ఏడ పోయినా చుట్టూ తిరిగి వస్తుంది, కారు తిరిగి వస్తుంది.
అవును అవును అవును.
రేపొద్దున నేను ఇది ఏమంటారు ఫామ్ విజిటింగ్ కూడా పెడదాం అనుకుంటున్నాము.
ఫామ్ టూర్ లాగా.
అట్లా పెట్టినప్పుడు వెహికల్ తీసుకొని ఏ కార్నర్ కన్నా పోవచ్చు,
ఉమ్, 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 ఉమ్. మొత్తం తిరిగి రావచ్చు, సఫారీ వెహికల్ లాగా జంగల్లో యూజ్ చేసినట్టుగా.
జంగల్ అట్లా చేయొచ్చు. నేను ఇంకా నాకు ముఖ్య కారణం ఏంది, రేపు ఏదైనా కారణాలతోనో మన మేకలు ఆవులు గ్రే బయట తిప్పాల్సిన అవసరం వచ్చి బయట ఎక్కడ పోలేని పరిస్థితి ఉంటే ఊరికి నేను చుట్టూ ముప్పై నాలుగు ఎకరాల చుట్టూ ఇతల మనిషి నిలబడితే ఆ చుట్టూ మేసుకుంటూ వస్తాయి సార్, తిరుక్కుంటూ వస్తాయి, దానికి ఎక్సర్సైజ్ అవుతుంది ప్లస్ అట్లా
అవును అవును అవును. ఎటన్నా తీయాలి. అవును, మేసుకుంటూ వస్తాయి. రైట్ రైట్. అవును అవును. ఆ, మీ- మనం కార్నర్లో ఒక చిన్న డ్రిప్ వేసి సొప్ప కూడా నాటుకోవచ్చు.
ఆ సొప్ప కూడా పొలం అంతా నాటచ్చు.
మొత్తం పొలం అంతా నాటేయచ్చు సొప్ప.
ఇప్పుడు ఇదే మనం ఆ ఎద్దుల కింద ఆవుల కింద పేడ ఉసుకి అంతా ఇట్లా
ఆహా, పేడ. అచ్చా, మొత్తం ఎదుర్కొని వచ్చారు. ఓకే. ఉమ్. దీన్ని మొత్తం చల్లుకుంటారు, మంచి ఫెర్టిలిటీ.
దీన్ని ఇప్పుడు చల్
ఓకే. మీరు పెద్దగా బయట నుంచి కూడా అది కొనుక్క రావాలి, ఇది కొనుక్క రావాలి, ఆర్గానిక్ అని ఇదని ఇంకేం వేసేది లేదు.
నేనే
ఇంకా ఊరికే మన దగ్గర ఉన్నదే ఆవుల కింద వచ్చింది వేసేస్తే సరిపోతుంది. ఓకే. మనకి కొలతలు ఒక బెడ్ సైజు సిక్స్టీ పెట్టుకున్నారు సార్ ఇక్కడ మనకి ప్రజెంట్?
ఇది వన్ ట్వంటీ ఉందండి. రెండు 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 బాక్సులు వచ్చాయి.
వన్ ట్వంటీ, అదే కొంచెం సైజ్ పెద్దగా కనిపిస్తుంది. ఆహా, రెండు బాక్సులు కలిపేసారు ఒకటే దాంట్లో.
అదే ఇప్పుడు ఇది మా జీవామృతము.
అచ్చా. ఉమ్, ఆ, ఇక్కడనే మనం జీవామృతం తయారు చేస్తున్నాం. ఓకే రైట్. కొద్దిగా చెట్టు నీడ వచ్చేసింది కాబట్టి ఇక్కడనే పెట్టేసుకున్నారు. ఓకే.
అంటే ఇది ఈజీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మాకు.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ జీవామృతం తయారు చేసుకొని డ్రిప్ ద్వారా పంపించుకునే మిషన్ ఉంది సపరేట్.
ఓ ఓకే. అచ్చా అచ్చా అచ్చా. కానీ ఎక్కడ కూడా మీరు డ్రిప్ కాకుండా రెయిన్ పైప్ ఎక్కువ పెట్టుకున్నట్టున్నారు.
దీనిలో మంచి యూజ్ అవుతుందండి రెయిన్ పైపు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇది వదిలితే ఇది సగం బెడ్ నాంతది, ఇది సగం బెడ్ నాంతది, దా ఈజీ అవుతుంది కదా.
అది సగం బెడ్. అవును అవునవును. ఒకేసారి అంటే ఎన్ని ఇంచు వాటర్ ఉన్నాయి సార్ ఇక్కడ ప్రజెంట్ మనకి?
నాకు మొత్తం నాలుగు బోర్లు ఉన్నాయి.
ఓకే
రెండు బోర్లు రెగ్యులర్గా వాడతాం.
okay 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 okay. అయితే ఇప్పుడు ఒక్కసారి మొత్తం ఎన్ని నెలలు ఏడుస్తున్నారు సార్ ఒకటేసారి అక్కడ నుంచి ఇక్కడ వరకు?
ఓ పది పన్నెండు నెలలు ఏడుస్తాం ఒక బోర్ వేసి.
పది పన్నెండు నెలలు ఏడుస్తే కూడా హాఫ్ బెడ్ వాడుతుందంటే మంచిది. ఓకే, మంచి వాటర్ ఉన్నాయి.
వాటర్ కూడా ఎందుకు పెరిగినాయి, నేను రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేస్తాను అండి.
ఆ,
మీరు ఆ గేట్ కాడ నుంచి ఇక్కడ చూడండి, నేను మొత్తం ఈ పొలాన్ని మొత్తం ముప్పై నాలుగు ఎకరాలను పదమూడు భాగాలుగా విభజించిన.
ఓకే.
ఏడు భాగాలు సప్త ఋషుల పేర్లు పెట్టుకున్నా.
ఓ ఓకే.
ఎనిమిదో భాగం పార్వతి, లక్ష్మి, సరస్వతి.
ఆ, ఓకే. అచ్చా అచ్చా.
ఈడ మొత్తము పదకొండు భాగాలైనాయి.
ఓకే.
ఇక్కడ ఇట్లా పొడుగుంది, అది శివుని ఆకారంగా ఉంది కాబట్టి కందేసినది మొత్తం శివ ఆకారం అనుకుంటున్నాం.
అవునవును. ఆ, ఓకే
పసుపు వేసినది మొత్తము కృష్ణుడు అని పేరు పెట్టుకున్నాం.
ఓకే.
ఆవులు ఉన్నదంతా బలరాం అని పేరు పెట్టుకున్నాం.
బలరాముడు. ఓకే.
ఇట్లా పదమూడు పేర్లు పెట్టు.
అచ్చా అచ్చా. మనం ఉన్నది ఏ ప- ఏ పార్ట్ సార్ ఇప్పుడు మన ఫైవ్ లేయర్?
ఇది సరస్వతి.
సరస్వతి. ఓకే. సరస్వతి దగ్గర లక్ష్మి బాగా వస్తుంది ఇంకా.
అంటే నేను అట్లా పేర్లు అట్లా
ఆ పేర్లు పెట్టారు, అదే ఫామ్కి సెటప్ చేసుకున్నారు. ఓకే. ఇప్పుడు రెయిన్ వాటర్కి మనం గుంత తీసుకున్నారా లేకపోతే ఎట్లా సార్?
రే- ఆహా, ప్రతి నూట ఇరవై ఫీట్లకు అంటే నలభై మీటర్లకు ఒకసారి ట్రెంచ్ కొట్టించిన.
ట్రెంచ్. అచ్చా అచ్చా.
ఈ వాటర్ ఆడనే హార్వెస్ట్ అట్లా
ఆహా, ఓ ట్రెంచ్లో అక్కడనే ఇంకిపోయేటట్టు విధంగా ఎక్కడక్కడనే పెద్ద గుంత తీసుకోలేదు.
అక్కడనే. ఎక్కడ ఆ, పెద్ద గుంత తీయలే, ఎక్కడ ఎక్కడనే.
ఆ, అచ్చా అచ్చా. ఎక్కడొక్కనే.
లాస్ట్ నా ప్లాన్ ఉంది, దీనిలో మంచిగా డబ్బులు సంపాదించి చెరువు దవ్వుతా, నేను సొంతం పెట్టాలనుకోలే,
ఉమ్. <laughs> ఓకే. అచ్చా అచ్చా అచ్చా. ఓకే. ఆహా, ఇక్కడ నుంచి వచ్చిన రెవెన్యూని మళ్ళీ ఇక్కడనే రీయూజ్ చేద్దామని.
రీయూజ్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే మనము సస్టైనబిలిటీ ఆఫ్ the farmer అని చూపిస్తున్నప్పుడు రైతు ఏ పైసలు మస్తున్నాయి వీళ్ళు చేస్తున్నారు అని అనొద్దు మనం, దీనిలో మిగిలిన పైసలతోనే ఇది చేస్తున్నాం అని అన్నాను.
ఉమ్. అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. జనరల్ రైతులందరూ ఏంటంటే కెమికల్ వేస్తే కానీ ఏది మన పంట వండలేదు, అది వండలేదు, ఇది రాదు, పుచ్చు వస్తుంది, పురుగు వస్తుంది అంటారు. ఈ టమాటా ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి. ఇంకా ఇదే నిదర్శనం కదా. కెమికల్ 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 ఏమేయాలి లాస్ట్ స్టేజ్ ఇది.
ఇది మళ్ళీ లాస్ట్ ఇంకా తీసేసే దశలో లాస్ట్ ఉంది.
ఆ, అవునవును. అక్కడ డ్ర- మన ఆకులు మొత్తం ఎండిపోయినాయి ఆల్రెడీ.
ఇది దీని టైం అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
నేను ఇందాక చూసినాం, మళ్ళీ పెట్టినాం అక్కడ, ఇది మొత్తం అయిపోయేలోపల మళ్ళీ అయిపోతుంది.
అవును, టమాటో స్టార్టింగ్ స్టేప్లో ఉంది, మళ్ళీ అక్కడ వచ్చేస్తుంది. ఒకటే చెట్టా సార్? ఆ, ఒక్క చెట్టు లోపల కనీసం ఇప్పుడున్న క్రాపే ఒక రెండు కేజీలు ఉంటుంది ఈజీగా. ఆ, మనము ఏం చేస్తామంటే ఇక్కడ ఆల్రెడీ ఒక టూ టైమ్స్ కటింగ్ అయిపోయి ఉంటుందిగా, ఎక్కువే ఉంటుంది.
ఓ ఎక్కువ అయింది,
సో అవి ఒక రెండు మూడు ఇంకా స్టార్టింగ్ ఎక్కువ వచ్చి ఉంటుంది, ఇంకా దీనికంటే ఎక్కువ వచ్చి ఉంటుంది పూత. సో ఒకే చెట్టు దగ్గర మనకి ఆల్మోస్ట్ ఒక పది కేజీల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా ఈజీగా, అది కూడా న్యాచురల్ ఫార్మింగ్లో.
ఈజీ ఈజీ.
సో మంచి ఆదాయం.
అది మళ్ళీ నాటు రకం.
నాటు టమాటా అందులో కూడా.